మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు.
Thank you sir. గౌరవ ఆదోని శాసనసభ్యులు చెప్పింది మే కీలకంగా ఒక మాట అన్నారు. ఆ, జాతీయ ఉపాధి హామీ పథకం అది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది. ఆ, అది గత ప్రభుత్వం టైంలో రైట్ ఏమో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దాన్ని నేను ఆ, తీసుకోవట్లేదు అధ్యక్ష. ఖచ్చితంగా అలా గత ప్రభుత్వం చేసిన ఆ వారసత్వంగా వచ్చినవి ఈ కరప్షన్ మనం హ్యాండిల్ చేస్తాం ఈ రోజున. వన్స్ నేను ఆ, పంచాయతీరాజ్ శాఖ ఆ, బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి దృష్టి పెట్టింది కూడా ఆ జాతీయ ఉపాధి హామీ కమ- పథకం కింద అసలు ఏమేమి అవకతవకలు జరిగినాయి. ఇప్పుడు ఎంత గొప్ప పాలసీ పెట్టినా పథకం పెట్టినా జనం అందరూ కొల్యూడ్ అయిపోయి, అంటే మనకి పార్టీలు కొల్యూడ్ అయిపోయి అందరూ ఒక అంటే ఒకళ్ళని కరప్షన్ చేసామని అర్థం చేసుకోగలం కానీ ఒక గ్రూప్స్ కొల్యూడ్ అయిపోతే తప్పులు నిర్ధారించడం చాలా కష్టమైపోతుంది అధ్యక్ష. ఇప్పుడు ఇందాక ఉదాహరణకి మీకు మేము రాగానే ఫస్ట్ చాలా ఎక్స్టెన్సివ్గా కూర్చున్నాం, ముఖ్యంగా ఈ సోషల్ ఆడిట్ డైరెక్టర్ తోటి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూర్చున్నప్పుడు వరుసగా చాలా ఒక almost one two months review తర్వాత సోషల్ ఆడిట్ డైరెక్టర్ ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని క- జ- జరగకుండా నిలువరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్ష. అందుకని వెంటనే అతన్ని తీ- తీసి పక్కన పెట్టేసి, అవి కాకుండా మేము తీసుకున్న ఇమ్మీడియట్ చర్యలు ఏంటంటే అధ్యక్ష, ఒకటి మేము ఈ social audit, vigilance cell, quality control ముగ్గురు కొ- కొత్త వాళ్ళని పెట్టాం అధ్యక్ష. కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ని పెట్టాం. ఆ, ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ని ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టాం, చాలా మందిని సార్ట్అవుట్ చేసి వన్ who is capable అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష. అలాగే విజిలెన్స్ సెల్కి చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ని పెట్టాం, ఫైవ్ మంత్స్ అయింది. అలాగే headed by chief quality control engineer పెట్టాం అధ్యక్ష, సీనియర్ మన రిటైర్డ్ ఇంజనీర్ ఒకరిని పెట్టాం. మేము చేశాక మేమేం చాలాసార్లు ఉదాహరణకి రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తున్నాయని చెప్పి దాదాపు రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి సోషల్ ఈ పీపుల్స్ ఆడిట్ ఫోరం నుంచి మనం దాదాపు ఇప్పటికి ఐదు వందల నలభై ఆరు మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసాం ఇప్పుడు దాకా ఆడిట్ ఫోరం. ఇంకొన్ని ఇంకొక మిగతా మండలాలు ఆరు వందల అరవైలో ఐదు వందల నలభై ఆరు చేసాం అధ్యక్ష. మార్చి ముప్పై ఒకటికి అయిపోతుంది. దాంట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు వందల యాభై కోట్ల అవినీతిని ఆ, ఉంది అనేది నే- చేశారు ఇదంతా. కానీ ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ చూసిన తర్వాత డెబ్బై ఒక్క కోట్ల మటుకే out of two hundred and fifty crores only seventy one crores recover చేయాలి అనేది ఆయన ఆర్డర్ చేశారు. దేనికంటే ఆ, గౌరవ సభ్యులందరూ చెప్ప చెప్తున్న దాంట్లో మనకు అవినీతి జరిగిందని తెలుసు. అక్కడ అందరూ మస్తర్లో ఫాల్స్గా చేశారు, పనులు చేయకుండా రిజిస్టర్ చేసుకున్నారు, లేదంటే జేసీబీలు పెట్టి చేశారు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఎక్కడా కూడా ప్రూఫ్కి దొరకవండి. సో దానివల్ల just lack of evidence, only out of two hundred and fifty crores only we could recover. అంటే రికవరీకి ఆదేశం చేసింది డెబ్బై ఒక్క కోట్లు. As on now seventy five point eight four lakhs have been recovered అధ్యక్ష. అంటే రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగిందని గుర్తింపబడింది, కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వల్ల ఓన్లీ డెబ్బై ఒక్క కోట్లకే రికవరీ చేయాలన్నది ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళ బాధ్యత అది. సో దాని నుంచి డెబ్బై ఐదు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు యాజ్ ఆన్ చేసాం. ఇంకా still we are we have enough time అధ్యక్ష. కానీ దీన్ని ప్రతి చాలా లోతుగా దీన్ని చేస్తున్నాం and we have a very good team which will take it forward. ఇంకా రెండు మీరు అడిగింది అధ్యక్ష.